ఇడుపులపాయలోని వైఎస్ ఘాట్లో ప్రస్తుతం సర్వమత ప్రార్థనలు జరుగుతున్నాయి. లైవ్ లో చూద్దాం.
పోయిన తర్వాత కూడా మనం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మీ తండ్రి గారు పెట్టినటువంటి పథకానికి ఎటువంటి ఆటంకం లేకుండా మరి అదనంగా 2000 దేవాలయాలను ఆ ధూపదీప నైవేద్యంలో కొత్తగా దేవాలయాన్ని చేర్చి ఆ దేవాలయాన్నింటినీ కూడా పోషణ చేస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా విశేషమైనటువంటిది. మిగతా రాష్ట్రాలు కూడా దీన్ని ఆదర్శప్రాయంగా తీసుకునేటువంటి పరిస్థితి. అంతేకాకుండా మీరు అనేక దేవాలయాలు, మనకు దగ్గరగా ఉన్నటువంటి గండి దేవాలయం అద్భుతంగా తయారవుతుంది. అనేక దేవాలయాల్లో పునరుద్ధరణ చేయడం, కొలతల దేవాలయం, అనేక దేవాలయాలన్నింటినీ కూడా పునరుద్ధరణ చేయడం, ఇటువంటి దైవ కార్యాలు అనేకమైనటువంటి కార్యాలు చేసినారు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క ఈ యాత్ర అనేటువంటి దిగ్విజయంగా నెరవేరి తదుపరి మరలా కూడా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మరలా ప్రమాణ స్వీకారం చేయాలని చెప్పి భగవంతుని అనుగ్రహంతో సంపూర్ణంగా కోరుతున్నాం. ఓం దేవస్య గృహే వళయో వసంత దేవానాం కవయ పార్థివాస దేవాయుధం వేసుమనస్య మానో దివి దేవ వసవతీర్ఘమాయుః. మామూలుగా సహజంగా ఏం చెప్తుంటారంటే తథాస్తు దేవతలు ఉంటారు అంటుంటారు. ఏదైనా చెప్పినప్పుడు తథాస్తు అంటే అది నెరవేరుతుందని. మీ మేనమామ గారు మేము అన్నప్పుడు తథాస్తు అని విన్నాక నా చెవులో అన్నారు కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ సేవే ప్రతిష్టతి. ఇక్కడ మీ ఈ రోజు నుంచి ప్రారంభమై మొత్తం మీ యొక్క సంకల్పంతో ప్రతినిత్యం కూడా శ్రీచక్రార్చన, రుద్రాభిషేకం అన్ని కూడా చేయించాలనేటువంటి సంకల్పం. ఇది అక్కడ దేవుడికి పంపించడానికి.
మేమంతా సిద్ధం పేరుతో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం అక్కడ తన తండ్రి సమాధికి నివాళులర్పించారు. సర్వమత ప్రార్థనల్లో కూడా పాల్గొన్న దృశ్యాలు మనం చూసాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత ప్రముఖుల ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే తన తల్లి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు.
కాసేపట్లో ఇడుపులపాయ నుంచి జగన్ బస్సు యాత్ర మొదలు కాబోతోంది. దానికంటే ముందు అక్కడ ఇడుపులపాయలో వైఎస్ ఘాట్ను సందర్శించి తన తండ్రికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జగన్తో పాటు ఆయన తల్లి విజయలక్ష్మి కూడా పాల్గొన్నారు. మరి కాసేపట్లో ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర మొదలు కాబోతోంది. ఇవాళ ఇడుపులపాయ, వేంపల్లి, వీరపునాయనపల్లి, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరు వరకు కూడా ఈ బస్సు యాత్ర కొనసాగుతుంది. ఇక సాయంత్రం ప్రొద్దుటూరులో బహిరంగ సభలో జగన్ సీఎం ప్రసంగిస్తారు.
బయటికి పోయారా? ఆటో అక్కడ ఉంటాడు.
ఎవరెవరు ఎక్కారు బస్సు?
అందరూ ఎక్కుతారేమో.
లోపల కనపడతారు చూడు.